బాపట్ల జిల్లా రేపల్లెలో రవాణా శాఖ అధికారులు ఆధ్వర్యంలో ముప్పై ఐదవ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు జరిగాయి. ఇందులో భాగంగా రహదారుల భద్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి DSP Murali Krishna మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణ అందరి బాధ్యత అని అన్నారు. ఇక రోజు రోజుకు పెరుగుతున్నటువంటి వాహన ప్రమాదాలు నివారించేందుకు ప్రతి ఒక్కరూ రహదారి నిబంధనలు పాటించాలని అన్నారు. ఆటోలు ఓవర్లోడింగ్ చేయవద్దని సూచించారు. ఇక అతివేగం ప్రమాదాలకు కారణమైన వాహనదారులు వేగాన్ని తగ్గించుకోవాలని అన్నారు. ఇక లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం, మైనర్లు వాహనాలు తీసుకోవడం నేరమని తెలిపారు.
ఆ సందర్భంగా మనందరం కలిసాం ఇక్కడ. రోడ్ Accidents ఇప్పుడు ఒక నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ప్రాబ్లం. ఎందువల్లంటే సహజంగా చనిపోతూ ఉంటారు కదా, సావులు రెండు రకాలు, ఒకటి న్యాచురల్, రెండు అన్యాచురల్. నేచురల్ అంటే ఏంటి? అనారోగ్యం, ముసలితనం వలన చనిపోవడం, అవి రెండు నేచురల్. అన్యాచురల్ యాక్సిడెంట్లు, మర్డర్స్, సూసైడ్లు. అన్యాచురల్ డెత్లో మ్యాక్సిమం నెంబరు యాక్సిడెంట్ వల్ల చచ్చిపోతున్నారు. అంటే మర్డర్ వల్ల కన్నా, సూసైడ్ కన్నా యాక్సిడెంట్ వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారు. ఇంకా ఏంటంటే మర్డర్లో లేదంటే సూసైడ్లో చనిపోయే వాళ్ళు సమాజానికి ఉపయోగపడేవాళ్ళు కాదు, వాళ్ళంతా కూడా వేస్ట్ ప్రొడక్ట్.